అందరికీ నమస్కారం. ఈ లెఫ్ట్ లాబీ ఎంత భయంకరంగా ఆటాడుతుందో ఈ వీడియో ఆధారంగా మీకు నిరూపించే ప్రయత్నం చేస్తాను. వీళ్ళు విచ్ఛిన్నకర శక్తులకు ఊతం పలికేలాగా, జనాల్ని తప్పుదోవ పట్టించేలాగా, మంచి జరిగినా దాంట్లో కూడా చెడు చూడండి చెడు చూడండి అని విషప్రచారం చేసేలాగా నిరంతరం పనిచేస్తూ ఉంటారు. ఇటీవల మన భారత్ గొప్ప విజయాల్ని నమోదు చేసుకుందండి, దౌత్యపరంగా, వాణిజ్యపరంగా ఇతర దేశాలతో. యూరోపియన్ యూనియన్తో ఇటీవల జరిగినటువంటి ఒప్పందం, దాన్ని మదర్ ఆఫ్ ట్రేడ్ డీల్స్ అని అంటున్నారు. అలాంటి దాని గురించి ఒక వీడియో చేయరు, ఒక మాట మాట్లాడరు. ఎందుకంత గొప్పది, దానివలన భారత్కి చాలా లాభం యూరోపియన్ యూనియన్ దేశాల కంటే అని అమెరికన్ అనలిస్టులు మాట్లాడినా కూడా వాటిని క్రోడీకరించరు, వాటిని చూపియరు. అలాగే ఈ ట్రంప్ ఫ్యాంటసీ ఏంటో అర్థం కావట్లేదు, ముఖ్యంగా ఈ తులసి చందు గారికి. ఎప్పుడు చూసినా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపిన ట్రంప్ గారికి ధన్యవాదాలు ఇలాంటి ట్వీట్లు పెడతారు ఈవిడ. ట్రంప్ ఏది చూసినా కంపుగా కాకుండా విన సొంపుగా ఉంటుంది ఈవిడికి అని నాకు అట్లా అనిపిస్తోంది. మరి ఎప్పుడు చూసినా ట్రంప్ కోణంలోనే భారత్ను చూస్తారు, అంటే అమెరికా కోణంలో భారత్ను చూస్తారు ఈవిడ. ఒక్క రోజన్న భారత్ని ప్రైజ్ చేయరు. భారత్ని ప్రైజ్ చేస్తే మోదీని పొగడాల్సి వస్తుంది, మోదీని పొగిడితే బీజేపీకి ప్లస్ అవుతుంది, బీజేపీకి ప్లస్ అయితే ఈ దేశంలో ఉన్నటువంటి మైనారిటీలందరూ కూడా సంతుష్టీకరణకు లోనుగారు. తద్వారా మన viewers bank videos work out అవ్వవు. వీళ్ళు ఏ వీడియో చేసినా అందులో మోదీనో హిందూ ధర్మాన్నో దూషిస్తేనే రేటింగు, లేకపోతే డౌన్ఫాల్లో ఉంటాయి. అందుకనే వాళ్ళు ఆ లైన్ మిస్ అవ్వరు. భారత్కి యూరోపియన్ యూనియన్కి మధ్య అద్భుతమైనటువంటి డీల్ కుదిరితే మాట్లాడలేదని చెప్పాను కదా. ఇప్పుడు అమెరికా ఎంత ఎగిరిందండి మన మీద. రష్యా దగ్గర మనం చమురు కొనొద్దు కొనొద్దు అని చెప్పేసి రెండు వందల శాతం వరకు టారిఫ్లు విధిస్తామని చెప్పేసి వాగింది. చాలా సైలెంట్గా క్లీన్గా మన విదేశాంగ శాఖ వ్యవహరించింది ఈ విషయంలో. ఎక్కడ పడితే అక్కడ వాగల ట్రంప్ లాగా యుద్ధాన్ని నేనే ఆపా అని చెప్పేసి ఒకసారి, యుద్ధాన్ని నేనే ఆపలేదు అంతా మోదీ చూసుకున్నాడని మరోసారి ట్రంప్ మాట్లాడితే మాటలు మార్చాడు. వాటన్నింటినీ పట్టించుకోవాలా, స్థిరంగా ఉంది. దేనికి ఎలా రియాక్ట్ అవ్వాలో అలా రియాక్ట్ అయింది స్మార్ట్గా. ఈరోజు రెండు వందల శాతం నుంచి పద్దెనిమిది శాతానికి టారిఫ్లు తగ్గాయి మనకి. అంతేకాకుండా పాకిస్తాన్తో పోల్చుకుంటే ఒక శాతం తక్కువ. అరే పాకిస్తాను ఈ అమెరికా దగ్గరికి వెళ్ళి బానిసత్వం చేసింది, ఈ ట్రంప్కి నోబెల్ బహుమతి రావాలని ప్రతిపాదించింది. ఇన్ని చేసినా ఆ దేశాన్ని దేకలే అమెరికా. ఆ దేశంతో పోలిస్తే టారిఫ్ మన దేశాన్ని మీద తక్కువగానే విధించింది. అరే దీన్ని ఎందుకు గొప్పగా చెప్పుకోవాలి అంటే ఇతర దేశాల మీద ఎంతెంత పన్నులు విధించి తన యొక్క ట్రంపరితనాన్ని, అగ్రరాజ్యం తన యొక్క అహంకారాన్ని ప్రదర్శిస్తోందో మీరు చూడొచ్చు. ప్రస్తుతం ప్రపంచ దేశాల్ని నియంత్రిస్తున్నది అమెరికా కాక మరేంటి? సో దాని దగ్గర ఏ దేశమైనా కాస్త తగ్గే ఉంటుంది, ఆత్మాభిమానంలో కాదు ఈ లెక్కల్లో. అయితే భారత్ ఇక్కడ తలొగ్గలేదు. మోదీ కాంప్రమైజ్డ్, మోదీ సరెండర్ అని మాట్లాడతారు వీళ్ళందరూ కూడా మూర్ఖులు. ఎక్కడన్నా అలా వ్యవహరించారా మోదీ?
చాలా సైలెంట్గా ఉన్నారు ఉండాల్సిన చోట, వైలెంట్గా ఉన్నారు ఉండాల్సిన చోట. ఈ దేశానికి మీరు నీతులు చెప్పేటటువంటి లేదా ఈ దేశానికి మీరు మధ్యవర్తిత్వం చేయాల్సినటువంటి కర్మ మాకు లేదని చెప్పారు. అలా ఇప్పుడు అమెరికాతో కుదుర్చుకున్నటువంటి న్యూ ట్రేడ్ డీల్ ఏదైతే ఉందో అదొక అద్భుతమైన విషయం. ఇప్పుడు యూరోపియన్ యూనియన్తో మనం చేసుకున్న డీల్ వల్ల యూరోపియన్ యూనియన్ దేశాల కంటే మనకి ఎక్కువ లాభం ఉన్నట్లుగా ఇందులో కాస్త అమెరికాకి ఎక్కువ లాభం ఉన్నట్లు కనిపించినా ఈ టారిఫ్ శాతం అనేది తగ్గటం ఏదైతే ఉందో, అలాగే అమెరికాకు సంబంధించినటువంటి ఉత్పత్తుల మీద మనం జీరో పర్సెంట్ ట్యాక్సులు విధిస్తాము అని ఒప్పుకోవడం ఏదైతే ఉందో, ఇది దౌత్యపరమైన కోణంలో కూడా చూడాల్సినటువంటి ఒక ట్రేడ్ డీల్. అందుకనే ఒక సంచలనమైనటువంటి విషయం మనకి ఇప్పుడు కనిపించింది. అదే ఈ మ్యాప్ చూడండి. ఇంతకుముందు ఎప్పుడూ అమెరికా పీఓకేని కానీ అక్సై చిన్ని కానీ భారత్ మ్యాప్లో పెట్టి చూపించలేదు. కానీ ఈ న్యూ ట్రేడ్ డీల్ ఓకే అయిన తర్వాత ఈ మ్యాప్ ఆధారంగానే, అంటే అధికారికంగా ఈ మ్యాప్ని అగ్రరాజ్యం గుర్తించింది. అంటే ఎంత పెద్ద విజయం ఇది, దౌత్యపరంగా సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి విషయమే ఇది కూడా. అమెరికా లాంటి అహంకార దేశానికి సైతం మన భారత్ తలొగ్గక ఆత్మాభిమానాన్ని ప్రకటిస్తూనే, ఆత్మనిర్భరతను చూపిస్తూనే ఈరోజు ఈ ట్రేడ్ డీల్ని సొంతం చేసుకుంది. ఇది ఒక పొలిటికల్ మ్యాప్ లాగా అనిపించవచ్చు కొంతమందికి, పొలిటికల్ మ్యాప్ కాదు, ఇది మన యొక్క శక్తిని చూపించినటువంటి దృశ్యం అండి. వీటి మీద మాట్లాడకుండా ఇటీవల ఎప్స్టీన్ ఫైల్స్ అనే ఒకటి రిలీజ్ అయితే అది అమెరికాలో ఒక క్రూరమైన నేరగాడి చరిత్ర, వాడి చుట్టూతా చేరినటువంటి బడా బడా అమెరికన్స్కి సంబంధించిన శాస్త్రవేత్తలు, బిజినెస్ పీపుల్, పొలిటీషియన్స్ వాళ్ళ యొక్క రిలేటెడ్ క్రూరమైన నేర చరిత్రలన్నీ కలిపితే అందులో ఎక్కడో ఈయన ముప్పై లక్షల పేజీల డాక్యుమెంట్స్లో ఎక్కడో మోదీ పేరు పలు దఫాలు ఉందని చెప్పి, అది కూడా ఏంటి, మోదీ అంట ట్రంప్ని కలవడానికి, నెతన్యాహుని కలవడానికి ఎప్స్టీన్ని రిక్వెస్ట్ చేశాడంట, మధ్యవర్తిత్వం చేయమని చెప్పాడంట. అక్కడ కూడా వీళ్ళు రంధ్రాన్వేషణ చేస్తున్నారు. ఒకవేళ అది నిజమే అనుకుందామండి, ఎవరి కోసం చేశారు మోదీ? మన దేశం కోసమే కదా. ట్రంప్తోనో నెతన్యాహుతోనో మీటింగ్ కుదిరితే మోదీకి లాభమా, మోదీ జేబుకు లాభమా, మోదీకున్న కుటుంబానికి లాభమా? భారత్కే కదా. అది అబద్ధం. ఒకవేళ నిజం అనుకున్నా అందులో ద్రోహం ఏముంది? మోదీ కాంప్రమైజ్డా? ఎక్కడ కాంప్రమైజ్ అయ్యారు? ఏ విధంగా కాంప్రమైజ్ అయ్యారు? కాంప్రమైజ్ అయితే ఈరోజు అమెరికా ఈ మ్యాప్ని ఎందుకు రిలీజ్ చేస్తుంది, ఎందుకు గొప్పగా మాట్లాడుతుంది? ఈరోజు పాకిస్తాన్, చైనా ఈ రెండు దేశాలకి ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్లుగా కొట్టింది భారత్. తన యొక్క చేతికి మట్టి అంటకుండానే ఇది చేసి చూపించింది. ఇలాంటివన్నీ వీళ్ళు మాట్లాడకుండా ఎప్స్టీన్ ఫైల్స్లో మోదీ ఉన్నారు అని చెప్పి భారత్ ఖ్యాతిని తగ్గించడానికి పిచ్చోళ్ళలాగా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ తులసి చందు అండ్ బ్యాచ్. ఒకసారి ఇప్పుడు తాలూకా Interview ఇటీవల ఒకటి చూశాను. ఆయన పేరేదో ఉంది, నిర్మలా సీతారామన్ గారి భర్త. ఆయన ఎలాంటి ఒక సందర్భాన్ని చెప్పాడు, ఎంత శ్రద్ధగా ఈవిడ వింటుందో ఒకసారి చూడండి.
జేఎన్యూలో మా క్లాస్ రూమ్లో అందరం కలిసి కూర్చునేవాళ్ళు.
హుహు.
ఒక్- ఒకే బెంచ్లో ఆడ మగ ఉండొచ్చు, ఇది ఆడపిల్లలు ఉండొచ్చు, మగవాళ్ళు ఉండొచ్చు, ఆడమగ కూడా ఉండొచ్చు. అలా సెగ్రిగేట్ అది.
హ్మ్. అప్పట్లో అట్లాంటిది.
అసలు.
మీకు
ఈయన జేఎన్యూలో చదువుకునే టైంలో అంట ఒకే బెంచ్లో ఆడా కూర్చోవచ్చు, మగ కూర్చోవచ్చు, ఆడా మగ కూడా కూర్చోవచ్చు అంట. అప్పట్లోనే అదొక అద్భుతమైన విషయం అని ఈవిడ దాన్ని ఎంత శ్రద్ధగా వింటున్నారో ఇంకా ముందు ముందు చూడండి.
ఆశ్చర్యపోయారా ఫస్ట్ వెళ్ళినప్పుడు?
ఫస్ట్ డే అయితే అసలు ఏమిటిది? అప్పుడు నేను సిగరెట్లు కాల్చేవాడిని.
ఓకే.
ఓకే, నువ్వు నమ్మవు తులసి, నేను కూర్చుంటే నా పక్కన ఒక అమ్మాయి వచ్చి కూర్చుంది.
ఆ! హ్మ్.
First day, very first day.
హ్మ్.
ఏమిట్రా అనుకున్నాను నేను.
హ్మ్.
సరే కూర్చుంది అమ్మాయి వచ్చి, టీచర్ వచ్చారు, ప్రొఫెసర్ వచ్చారు, పాఠం చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి ఏం చేసింది తెలుసా?
ఏంటో
హ్మ్.
బ్యాగ్లో నుంచి ఒక సిగరెట్ పెట్టి తీసి ఇలా అంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను సిగరెట్లు కాల్చేవాడిని, తీసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను వెలిగించుకుని నాకు కూడా వెలిగించి, మీ ఇద్దరు పాఠం జరుగుతుంది, చాలా మంది సిగరెట్ కూడా కాలుస్తున్నారు. That is the kind of freedom and the kind of informal atmosphere.
హ్మ్. హ్మ్.
And not to be outdone by us, the professor, some of the professors also used to smoke while teaching.
అదే అదే ఎంత గర్వంగా ఆయన గొప్పగా చెప్తున్నాడు, దాన్ని ఈవిడ కూడా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో చూడండి. ఇది వీళ్ళ యొక్క ఐడియాలజీ, ఇది వీళ్ళ యొక్క సిద్ధాంతం, ఈ దేశానికి ఈ భావితరాలకు అందిస్తున్నటువంటి సందేశం. ఈయన జేఎన్యూలో అప్పట్లోనే ఆడామగ మాడా తేడా లేకుండా కూర్చోవడంతో పాటుగా ఒక ఆడపిల్ల సిగరెట్ కాలిస్తే అది షేర్ చేసుకోవడమే కాకుండా ప్రొఫెసర్లు కూడా క్లాస్ రూమ్లోనే ఇలా ఉఫు ఉఫు అంటూ ఊదుకుంటూనే పాఠాలు చెప్పేవారంటే ఎవరు? ప్రొఫెసర్లు. వెంటనే ఒక మనిషి అన్నవాడు మనిషి అన్నవాడు జర్నలిస్ట్ అన్నవాడు అదేంటంటే అసలు అలాంటిది ఒక కల్చరా, అదేం దుర్మార్గం అని అనాలి కదా. చిచి ఇలాంటిది జేఎన్యూలో ఉందా సార్ అనాలి కదా. అలా కాకుండా ఎంత బ్రాడ్ మైండెడ్, ఎంత లిబరల్, ఎంత విస్తృతమైన ఆలోచన ధోరణి అని మాట్లాడి ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తుంది. రేపొద్దున్న మరి ఇలాంటి వాటిని వీళ్ళు వీళ్ళ యొక్క నెక్స్ట్ జనరేషన్స్కి కూడా అంగీకరిస్తారా? అవి ఒక అలవాట్లు. సరే, అలవాట్లు పర్సనల్, కానీ క్లాస్ రూముల్లో కూడానా? వీళ్ళందరూ కూడా వెనకేసుకొచ్చేటటువంటి దేశాలు ఉన్నాయి కదా, ఇతర దేశాలు. ఆ దేశాల్లోనే ఇలా నడుస్తుందా? అక్కడ ఎంత స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయండి పిల్లలకి కానీ విద్యార్థులకు కానీ కాలేజీల్లో. చైనాలో నడుస్తుంది ఇట్లా తాక్కుంటా? దాన్ని ఆయన చెప్పడం, ఆ సోది ఈవిడ వినడం, మళ్ళీ దాన్ని షార్ట్గా పెట్టడం. అంటే జనాలు తాగండి, తూగండి, తేలండి, వివేకంతో మాత్రం ఆలోచించకండి. ఈ దేశం వద్దు, ధర్మం వద్దు, తొక్క తోటకూర ఏమొద్దు, అట్లనే సర్వనాశనం అయిపోండి అని చెప్తున్నారు వీళ్ళు. పంజాబ్ లాంటి రాష్ట్రంలో యువతంతా నిర్వీర్యం అవడానికి కారణం డ్రగ్స్, మాదక ద్రవ్యాలు. అలా యువతంతా కూడా చెడిపోతే ఏమవుతుంది? ఈ దేశం ఇతర దేశాలకి హస్తగతం అవుతుంది, మళ్ళీ బానిసత్వంలోకి వెళ్ళిపోతుంది. సరైనటువంటి నాయకులు కూడా ఎన్నిక కారు. ఎందుకంటే మొత్తం అంతా నిర్వీర్యం అయిపోయినప్పుడు అందరూ దొంగలే పుడతారు, బానిసలే పుడతారు, వ్యసనపరులే పుడతారు.
ఈ ఒక్క రీల్ చాలు తులసి చందు గారి యొక్క జర్నలిజం విలువను చూపిస్తుంది. ఇప్పటికీ ఆ రీల్ని ఆవిడ అలా పెట్టుకుని ఉన్నారు. మొత్తం ఎడిటింగ్లో కూడా తీయలేదు. ఇది అసలు జనాలు ఆక్షేపిస్తారు కదా అని. ఎందుకంటే ఆయన విషయాన్ని చెప్తున్నప్పుడు ఈవిడ ఆక్షేపించలేదు కూడా, ఆమోదించింది. ఇటువంటి వాళ్ళు మాట్లాడితే మోదీని విమర్శిస్తారు. మోదీని విమర్శించొద్దని ఎవడు అనట్లా. మోదీని విమర్శించే కోణంలో భారత ఖ్యాతిని తగ్గిస్తున్నారు. వీళ్ళు చైనా కోసం, అమెరికా కోసం పనిచేస్తున్నారా, ఈ దేశం కోసం పనిచేస్తున్నారా? మీ జర్నలిజం దేనికోసం? ఇంతటి నాన్ సెన్సా, ఇంతటి ఎథిక్స్ లేనటువంటి పని చేస్తున్నారా మీరు? సరే, ఇక పాయింట్ వద్దాం. అమెరికా ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ను భారతదేశంలో భాగంగా అధికారికంగా గుర్తించింది. ట్రంప్ యంత్రాంగం విడుదల చేసినటువంటి ఈ మ్యాప్లో పాక్ ఆక్రమిత కశ్మీర్, అక్సాయ్ చిన్లను భారత భూభాగంలో అంతర్భాగంగా చూపించారు. ఈ చర్య కీలకమైన భౌగోళిక రాజకీయ మార్పును సూచిస్తోంది. ఇది పాకిస్తాన్ మరియు చైనాలతో సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అంతర్జాతీయ వేదికపై తన ప్రాదేశిక హక్కులను ఇది బలపరుస్తున్నందున భారత్ దీనిని ఒక దౌత్యపరమైన భారీ విజయముగా పరిగణిస్తోంది. ఈ మేరకు ట్రంప్ యంత్రాంగం గడిచిన శుక్రవారమే భారతదేశపు అధికారిక మ్యాప్ను విడుదల చేసింది. భారత్ మరియు అమెరికా మధ్య మధ్యంతర వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన ముసాయిదా ప్రకటనతో పాటుగా యునైటెడ్ స్టేట్స్ ట్రేడ్ రిప్రజెంటేటివ్ వేదికగా ఈ మ్యాప్ను షేర్ చేశారు. గతంలో పీఓకే మరియు అక్సాయ్ చిన్లను వివాదాస్పద ప్రాంతాలుగా చూపించే అమెరికా సంప్రదాయానికి భిన్నంగా ఈ తాజా చిత్రణ ఒక స్పష్టమైన మార్పును సూచిస్తుంది. వాషింగ్టన్కు పాకిస్తాన్, చైనాలతో సంబంధాలు దెబ్బతిన్న తరుణంలో న్యూఢిల్లీ పట్ల అమెరికా తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని విశ్లేషకులు ఒక వ్యూహాత్మక భౌగోళిక రాజకీయ సంజ్ఞగా భావిస్తున్నారు. ఇది పాకిస్తాన్ మరియు చైనాలకు ఆందోళన కలిగించే విషయం. ఇండో పసిఫిక్ ప్రాంతంలో కీలకమైన శక్తిగా భారత్కు అమెరికా వ్యూహాత్మకమైనటువంటి మద్దతు ఇస్తుందనడానికి ఈ మ్యాప్ ఒక తాజా సంకేతంగా కనిపిస్తోంది. ఇటీవల సౌదీ పాకిస్తాన్ చర్చలు మరియు వాణిజ్య యుద్ధం ఉన్నప్పటికీ బీజింగ్తో వాషింగ్టన్ పరిమిత చర్చల నేపథ్యంలో ఈ మద్దతు అనిశ్చితంగా కనిపించినప్పటికీ ఇప్పుడు స్పష్టత వచ్చింది. పరిశీలకులు దీన్ని కార్టోగ్రాఫిక్ డిప్లొమసీ అంటే మ్యాప్ల ద్వారా దౌత్యంగా అభివర్ణిస్తూ ఉన్నారు. ఈ మ్యాప్ ఈ ప్రాంత సరిహద్దుల విషయంలో దశాబ్దాలుగా అమెరికా పాటిస్తున్న సందిగ్ధతకు ముగింపు పలికింది. భారతదేశ ప్రాదేశిక వాదనలకు అనుగుణంగా తమ అధికారిక మ్యాప్ను మార్చడం ద్వారా ఆసియాలో అమెరికా ప్రయోజనాలకు భారత్ను కేవలం ఒక వ్యూహాత్మక భాగస్వామిగానే కాకుండా ఒక ప్రధాన మూల స్తంభంగా ట్రంప్ యంత్రాంగం ఉన్నత స్థాయికి చేర్చినట్లు కనిపిస్తోంది. అదే సమయంలో రష్యా చమురు దిగుమతులను తగ్గించుకోవాలని అమెరికా భారత్పై ఒత్తిడి తెస్తున్న తరుణంలో ఈ పరిణామం చోటు చేసుకోవడాన్ని విశ్లేషకులు గమనిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి వ్యూహాత్మక మద్దతు అనేది విధానపరమైన పొత్తులతో ముడిపడి ఉంటుందని అర్థమవుతోంది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్య ఉన్నటువంటి విస్తృత అవగాహనలో ఈ మ్యాప్ కీలకమైన అంశమని కొంతమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. సుంకాలను యాభై శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించడం మరియు భారత్ ఐదు వందల బిలియన్ డాలర్ల బై అమెరికన్ అంటే అమెరికా ఉత్పత్తుల కొనుగోలు నిబద్ధత వంటి వాణిజ్య రాయితీలపై ప్రజల దృష్టి ఉన్నప్పటికీ భూభాగాల విషయంలో అమెరికా ధృవీకరణను న్యూఢిల్లీ ఒక ముఖ్యమైన దౌత్య విజయంగా చూస్తోంది.
రక్షణ రంగ విశ్లేషకుడు మేజర్ గౌరవ్ ఆర్య ఈ మార్పును స్వాగతించారు. గతంలో పీఓకేని పాకిస్తాన్లో భాగంగా చూపించిన అమెరికా విధానానికి ఇది నిర్ణయాత్మక ముగింపు అని ఆయన పేర్కొన్నారు. భారతదేశంలో ఈ పరిణామం సోషల్ మీడియాలో జాతీయవాద భావోద్వేగాలను రేకెత్తించింది. అఖండ భారత్ ట్రెండ్ అవుతూ ఈ మ్యాప్ను భారతదేశ ప్రాదేశిక సమగ్రతకు దక్కిన అంతర్జాతీయ గుర్తింపుగా మద్దతుదారులు ప్రశంసించారు. దీనికి భిన్నంగా పాకిస్తాన్లో ఆందోళనకరమైన స్పందనలు వ్యక్తమయ్యాయి. చాలామంది వినియోగదారులు ఈ చర్యను దీర్ఘకాలిక దౌత్య నిబంధనల ఉల్లంఘనగా అభివర్ణించారు. ఈ విధంగా అటు పాకిస్తాన్లోనే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్యాచ్ తెలుసు కదా, ఈ లాబీ, ఈ గ్యాంగ్ అంతా కూడా కాస్త విస్తుపోయిందని చెప్పుకోవచ్చు. అమెరికా మీద కారాలు మిరియాలు నూరుతున్నట్లుగానే మనం భావించవచ్చు. ఇక్కడ ఎప్స్టీన్ ఫైల్స్ అనే బురద ట్రంప్కి, ఆ కోటరీకి, అమెరికాలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి అంటుకుంది, మనకి కాదు. మనకు అంటించాలని చూస్తున్న ఈ మూర్ఖులకి అర్థం కానిది ఏంటంటే భారత్ దౌత్యపరంగా విజయాలు సాధిస్తూ ఉంది. యుద్ధాలు అవసరమైన చోట కూడా మాటలతోనే ఎన్నో ఘన విజయాల్ని సాధిస్తోంది. ఈ విషయాల్ని ప్రజలకు చేరువయ్యేలాగా మనమందరం కూడా స్వీయ విశ్లేషణలు చేసుకుంటూ ఎటువంటి విశ్లేషణలు పది మందికి చేరుస్తూ ముందుకు సాగుదాం. జై హింద్, జై భారత్.